Bhavi ఫైనల్ గా వీడితో రాను.
ఏయ్
కులుగులావి కూచిపూడినే మించిపోయేలా.
నువ్వు ఏమనుకుంటున్నావు? తెల్లగా ఉండే సరే నువ్వు ఇంకా నేను పడతా అనుకుంటున్నావా?
తెల్లగున్నావు మరి నువ్వు?
జాంటబి ఫర కూడా. నేనైనా నీ మీద ప్రేమతో కొట్టిన దాన్ని, అది ఊకే ఎందుకు ఇట్లా అమ్మాయిలు పంచాలి నా దగ్గర తెస్తారని సైకిల్ కొట్టి అమెజాన్లో టాయ్ అనుకుంటా.
నేను ఉంటా, నేను
నేను ఈడ వంట.
ఏ బొమ్మనా కూడా.
ఈడ వంట.
నువ్వు మన క్యూట్గా ఉన్నా అనుకుంటున్నావు, క్యూట్ ఇట్లా చూస్తున్నావు, క్యూట్ అడుగు ఇంకా.
ఎక్కడున్నావు? జల్దీ రా Bhavi. అజయ్కి ఎవరెవరో కొట్టేసిర్రు, మొత్తం బ్లడ్ బ్లడ్ అయిపోయింది మొత్తం. వాడు అసలు కళ్ళు కూడా తెరుస్తలేదు.
ఎక్కడ పిచ్చా? ఎంత భయం మీద వచ్చినా తెలుసా నేను?
అయిపోయింది ఇక నాకు పని
నిజంగా ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా?
వస్తున్నా నీకు.
దమ్ము వస్తుంది ఆ పిల్లకి.
ఏ సారీ అక్క అనుకున్నా, అమ్మ అక్క అనుకునే, సారీ.
నేను వదిలిపెట్టా, ఫిక్స్ అయిపోయినా.
అయ్యా
అరే
ఒరే ఏంటి ఎప్పుడు చూడు నన్ను ఏడిపిస్తూనే
వెళ్ళిపో, తీసుకెళ్ళిపో.
నా బేబీ బేబీ
ఉంటారు మీరు.
అలా.
అమ్మ నన్ను ఎందుకు ఏడిపిస్తావు ఇలా?
ఏడు.
ఎందుకే నాన్న?
సో గాయస్, మ్యాటర్ అందరూ ఇలా చిల్లర పంచి తింటూనే ఉంటాను అనమాట. భవి ఫైనల్ గా వీడితో రాను.
ఏయ్
కులుగులావి కూచిపూడినే మించిపోయేలా.
అక్క నేను దెంగేస్తా అక్క లౌడాలో చెప్తున్నాను నీ అమ్మ, నీ లిమిట్లోనే ఉండు.
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావే?
నా లిమిట్స్లో నేను.
అరే నాకు I have my girl, there is a girl, I love her, she loves me, what is this all? ఇట్లా పద్ధతి కాదు.
పెళ్ళయింది ఆడికి, సిగ్గులేదా నీకు? నీ
పెళ్ళైంది వాడికి, నాకు కూడా.
ఓడగట్టింది తాళ్ళు నీకు లవడా ఆట.
నువ్వే ఒకటి గుర్తుపెట్టుకో,
పాపం దాన్ని కొట్టి తెంగిర్రు.
నువ్వు ఏమనుకుంటున్నావు? తెల్లగా ఉండే సరే నువ్వు ఇంకా నేను పడతా అనుకుంటున్నావా?
తెల్లగున్నావు మరి నువ్వు.
జాంటబి ఫర కూడా. మంచి మంచి వాళ్ళని వదిలేసిన నేను, మంచి మంచి అమ్మాయిలని వదిలేసిన.
ముందు నీకు జాంటనే లేదు. అందరూ నేను ఒకటేనా?
ఏ అందరు వేరు, నువ్వు వేరు.
ఒరే వీడియో కూడా రొమాన్స్ చేస్తారా చెప్పు కొంచెం అయినాకలా.
ఒక 2 నిమిషాలు రొమాన్స్ చేసుకుంటాను ప్లీజ్.
ఏ అక్క నేను అక్క నువ్వు పోవాలా మళ్ళీ రాని కానీ కారు వేసుకుని సైగ్గా ముందు చెప్తున్నా.
మనసు నా
అరే నువ్వు వచ్చింది నా కోసం కానీ పెళ్ళం కోసం, అది గుర్తుపెట్టుకో.
అయ్యో అయిపోయింది అయిపోయింది.
ఈ ఎర్రిపుకు
ఎక్కడ దొరుకుతారా నీకు నాలాంటి వాళ్ళు?
సరే సరే అయ్యో సరే, పండు అంటే నీకు ఇష్టం కదా, సరే చలో నీకు డీల్ ఇస్తాను. అగ్గర్ ఇది గినక నిజంగా ఇది గినక భవి నిజంగా ఇది చేయకపోతే నీ వాడినే నువ్వు ఏమైనా వేసుకో, ఇట్లా కళ్ళు మూసుకుని ఉంటా, ఓకేనా?
ఛాన్స్ ఇచ్చాడు, ఆఫర్ ఇచ్చాడు.
నీకు ఎర్రి పువ్వు కూడా మంచి పువ్వు కూడా.
అదే ఇప్పుడు దాన్ని తీసుకోవడానికి
అది మడ్డబి దేకదు అయిపోయింది.
కాకపోతే డిక్కీలో బెల్ట్ ఉంది, బెల్ట్తో కట్టేసుకుంటాను నేను.
అది మొడ్డబి దేకదు అయిపోయింది గొల్లి.
ఫ్యాంటసీ బాగుంటుంది. సరే ఇప్పుడు నువ్వు భవి కాల్ చేయి, పైన ఉంటుంది. నేను అర్జున్
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ మస్తు ఏడుస్తుందిరా, తాళి తీసి కూడా అది గూట్లో పెట్టేసింది తెలుసా.
నేను అదే అంటున్నా అక్క, దాన్ని ఆమె ప్రేమ చచ్చిపోతే దీన్ని కంటిన్యూ కమ్మాను, ఓకేనా? అదేం లేదు.
నువ్వు నీ లైఫ్లో ఇక పండు తప్ప ఎవరు ఉండరు.
పండు పండు తప్పు ఎవడు ఉండడు.
ఒకవేళ భవి రాకపోతే, ఒకవేళ వస్తే భవి వస్తే
కొంచెం మూతి ఇట్లా పెట్టు, అర్థమవుతుందా? నీ మూతిలో నా మూతి భవేసే పండు లైట్,
భవి వస్తే భవి వస్తే
నా మడ్డ వస్తుంది భవి, దానికి అయిపోయింది అయిపోయింది మొత్తం.
పండు ఇప్పుడే లైట్.
ఆ పిల్ల ఫిక్స్ అయిపోయింది.
సరే చలో
అందుకే నేను కూడా లేకపోతే నేను ఎందుకు పిచ్చి పువ్వుదానిలా కనబడుతున్నాను పెట్టుకోనికి? ఎందుకు పెట్టుకున్నా?
ఇవన్నీ వద్దు బాయ్. నువ్వు భవి కాల్ ఏ ఈయనే
అయిపోయింది నాకు వద్దే, నువ్వే పెట్టుకో అనింది అది.
నీ హ్యాపీ కదరా, నీ హ్యాపీ కదా, మొత్తం మంచి హ్యాపీ. అరే నిజంగా పండులో ఒక కొత్త రకమైన హ్యాపీనెస్ చూసి ఇట్లా నవ్వుతుంది, ఇట్లా అరుస్తుంది. ఆ మొన్న భవిని నువ్వు దెంగినప్పుడు కొట్టినప్పుడు, అదే కొట్టినప్పుడు అప్పుడు ఎంత ఖుషి అయిపోయింది తెలుసా, ఇట్లా నవ్వు.
ఇట్లా అంటే ఇట్లా అంటే ఇట్లా అంటది. నేనెవడా నేనైనా నీ మీద ప్రేమతో కొట్టినా దాన్ని, అది ఊకే ఎందుకు ఇట్లా అమ్మాయిలు పంచాలి నా దగ్గర తెస్తారని సైకిల్ కొట్టి.
నువ్వెందుకు దాచిన ప్రపంచం మొత్తాన్ని తెలుసులే కానీ.
కానీ
సో ఇప్పుడు ఏంది రాదు రాదు.
ఎంతైనా ఒక డైలాగ్ భవి కోసం, ఎంతైనా భవి నా పిల్లనే కదా.
ఏ నా మడ్డ వస్తుంది అది.
పిల్ల కాదురా పెళ్ళం, పిల్ల ఏందిరా పిల్ల,
నీకెప్పుడు పుట్టిందిరా?
అదే పిల్ల నుంచి పిల్లం, పిల్ల నుంచి
ఇద్దరు కలిసి పిల్లల్ని కన్నారు.
అవును మనకే పుట్టింది.
ఏ what the fuck you're talking dude, you don't speak in the middle of our relationship.
Yeah why are you shouting on me?
ఏమో కానీ అజయ్ గారు అంటే తనకి ఇష్టమే ఉంది, ఒక మూలలో ఉంటది.
అయ్యి ఇప్పుడు ఏ దానికి ఏం లేదే, లేదు దానికి ఉంది,
See
అంత లేదు, నువ్వు కొట్టినా కూడా పడ్డారు. అరే ఇది పెద్ద అజయ్ గడు ఒక నిమిషం, ఆ రోజు నువ్వు సన కొట్టినా కూడా పిల్ల అజయ్ గడి కోసం ఉంది, తక్కువైనా సరే ఉంది.
దానికి లేదు, వీడికి ఉంది.
కామెంట్లలో ఆ పిల్లని వేసుకున్నా ఉంది. ఆ పిల్ల కోసం స్టేటస్లు స్టోరీలు 2000 చచ్చిపోయింది అని పెట్టినా కూడా ఆ పిల్ల అసలు ఫీల్ కాలే. అజ్జు ఉంటే అనుకుంది ప్రేమ.
అది చాలు కదా, అది ప్రేమ, ఇంకేం చేస్తుంది?
అవునా, నువ్వు వేరే అమ్మాయితో వెళ్ళిపోయినా పండుగ ఉంది, నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నా పండుగ ఉంది, వేరే అమ్మాయితో చాటింగ్ చేసినా పండుగ ఉంది.
నువ్వు అట్లా నిన్ను ఆ పిల్లని కంపేర్ చేస్తే నువ్వే ఎక్కువ అంట, కానీ నేను జస్ట్ కంపేర్ చేసిన నీకు
ఏగా ఏగో నేను మొట్ట చొప్ప చింపి తెంగుతా నేను సై
చిప్పుకో బాడీకి పెడతా, అప్పుడు మొత్తం చర్మం లాగేస్తా.
మంచి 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 బాడీ స్ప్రే కొట్టుకున్నా. ఏ అక్క ఇవన్నీ వద్దు పంచాలి అని.
సరేరా మడ్డబి రాదా చేయండి కావాలి.
సరే నువ్వు ఛాలెంజ్ తీసుకున్నా,
నువ్వంటే చెయ్యి.
నేను ఒరే
ఛాలెంజ్ యాక్సెప్టా? సెకండ్ యాక్సెప్టా?
ఫోన్ చేయరా నీ ఫోన్
ఛాలెంజ్ యాక్సెప్టా? ఫస్ట్ నేను చెప్పింది చేయాలి. రైట్, ఇవన్నీ చేయకు తమాషాలు. గాయస్ ఏం చెప్తున్నా అంటే నువ్వు భవికి కాల్ చేసి అని అర్జున్
నాకు ఈ దూరం, ఈ దూరం నన్ను కాల్చుకు తిన్నది వెనకాల.
దాన్ని నేను పట్టుకునే ఉంటానంటరా, అది దాని ప్రాబ్లం.
నేనేమైనా అమెజాన్లో దొరికే బొమ్మ నా పట్టుకుని ఉండడానికే?
నేను ఈడ వంట,
అమెజాన్లో టాయ్ అనుకుంటావా?
నేను ఉంటా నేను వంట అంటుంది.
నేను ఈడ వంట, ఈడ వంట.
ఏ బొమ్మనా కూడా
ఇట్లా
అట్లా వండడానికి చాలా అదృష్టం ఉండాలి, ఓకేనా? అది కొందరికే ఉంటుంది.
అది భవికే ఉంది ప్రజెంట్.
నీకు కొన్ని రోజులు ఉన్న టికెట్, ఆ టికెట్ అయిపోయింది, ఇప్పుడు వేరే వాళ్ళకి టికెట్ వచ్చింది.
సరే అయితే అటువైపు అంట నీ మొట్ట మీద పడుకోబెట్టుకోదాన్ని.
భవి తర్వాత ఇంకొకరికి టికెట్ వస్తుంది. ఏ నీ అవ్వని దొంగ బూతులు మాట్లాడకు నా ముందర.
అరే నేను మంచిగా ఉన్నప్పుడే నాకు మంచి
దేవుడు ఉన్నాడు ఈడ అసలుకే.
ఫోన్ చేయి, ఫోన్ చేయరా
ఈరా నా మట్ట అది ఎట్లనే పోతుంది ఇప్పుడు.
నీ ఫోన్
ఈడ వండుకోబెట్టుకుంటావు మళ్ళా.
ఆగు, ఫీల్ అవుతున్నా ఆగు. ఇప్పుడు భవి ఎట్లా అయినా నా కోసం వస్తుంది, ఆ ఫీల్ అవుతున్నా లోపల.
రాకపోతే మొడ్డ మొహంలా అయిపోతుంది అప్పుడు.
అది ఒకవేళ రాకపోతే నన్ను ఈడ పడుకోబెట్టాలి
పడుకుంటుంది.
నన్ను. అది ఒకవేళ రాకపోతే
అవును, అది రాకపోతే నువ్వే కదా ఇక వీడి లైఫ్ లో, వేరెవ్వరు లేరు ఇక.
నువ్వేమన్నా క్యూట్గా ఉన్నావు అనుకుంటున్నావు, క్యూట్గా ఇట్లా చూస్తున్నావు, క్యూట్ అడుగు. ఇంకా చిన్న పిల్లలా ఉంటుంది అమ్మ, 10th class పూర్లా కనబడతాడు.
ఫోన్ చేయి, ఫోన్ ఇవ్వండి చేస్తా.
ఫస్ట్ భవి, ఫస్ట్ నేను చెప్పాను నేను, భవి కాల్ చేసి అర్జున్ తుక్కు తుక్కు కొట్టిర్రే, అర్జున్కి బ్లడ్ వస్తుంది
బ్లడ్ వస్తుంది ఫుల్, అసలు భయం వేస్తుంది, నేను వెళ్తున్నా, నువ్వు రా, నువ్వు వస్తావా రావా నీ ఇష్టం అని చెప్పి 2 నిమిషాలు మాత్రమే అవుతా, వస్తారా లేకపోతే లేదని చెప్పు.
గర్. ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా
ఎందుకు రాదే చెప్పు.
ఆ పిల్లకి ఎమోషన్ రాదు, నువ్వే అన్నావు కదా రాదు మొడ్డ వదిలి తగ్గిందని.
అవులే రాదు కానీ అగర్ నేను ఆ పిల్ల ప్లేస్లో ఉంటే వస్తాను నేను.
ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా భవి రాకపోతే,
నువ్వు వస్తావు, నువ్వు ఎంత పిచ్చి పిచ్చి అయిపోయి.
ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా భవి రాకపోతే I'm yours, your mine.
ఏం రా ఆఫర్లు ఇస్తున్నావు నువ్వు? ఏ తూపుకులో పడ్డా కానీ
అరే మంచిదే కదా, నీకు కావాల్సిందే ఇస్తుంది కదా, మళ్ళీ ఎందుకు ఇది లాగ్ పంచాయతీ?
దసరా ఆఫర్, దసరా అయిపోయిందిగా.
సరే నాకెందుకు కానీ పేరేమని పెట్టు.
ఎవరిది భవి ఫీడ్ లేదు,
భవి గ్రూప్లో ఉంటుంది.
ఎంత మంచి. అరే కట్ చేయకరా మళ్ళా
మీ తమ్ముడిది
తమ్ముడు ఎక్కడో ఉన్నాడు.
దాసడికి.
దాస్ గని చేయి, మిస్టర్ దాస్ ఉన్నాడు.
భవి నెంబర్, వైఫ్ నెంబర్ ఇప్పటికైనా అది నీ పెళ్ళమైన గుర్తు.
అంటే ఇప్పుడు అందరి నెంబర్ ఫీడ్ చేసి భవి ఫీడ్ చేయాలంటే ఎంత స్పెషల్ కావచ్చు నాకు.
ఎంత స్పెషల్.
నా మనసే నీకిస్తూ అంటే బేసికల్గా నాది ఇంకో ఫోన్ ఉంది కదా.
మామ
I'm very rich bro, 16 Pro Max.
hello
ఇలా పెట్టు వాయిస్. అరే
మామ దాసు మామ భవికి ఫోన్ ఇవ్వు అర్జెంటుగా.
ఎవరైనా అట్లా అట్లా ఓ అక్క
నేను దాస్తున్నానే.
దాసు భవికి ఫోన్ ఇవ్వు అర్జెంటుగా.
భవి, ఇగో ఫోన్.
మంచిగా ఫోన్లో డైరెక్ట్ ఫస్ట్ కొంచెం కొంచెం ఆగమాగని చెప్పు, ఆగమాగని చెప్పు.
పండు.
వస్తే ఇట్లా అయిందంట, ఇట్లా అయింది జరిగింది, ఇట్లా భయం వేస్తుంది పోతున్నా.
హలో
Hello Bhavi, hello Bhavi, Bhavi ఎక్కడున్నావు?
hello, చెప్పమా, చెప్పు.
జల్దీ రా భవి. అజయ్కి ఎవరెవరో కొట్టేసిర్రు, మొత్తం బ్లడ్ బ్లడ్ అయిపోయింది మొత్తం. వాడు అసలు కళ్ళు కూడా తెరుస్తలేదు.
ఇక్కడ
ఏమైంది? కిందనే ఉన్నాను, జల్దీ రా భవి.
మీరు ఎక్కడున్నారు?
కింద
సరే ఆగు, వస్తున్నా.
వచ్చింది వచ్చింది.
మడ్డా నేను చెప్పే విధానం అట్లుంది. మళ్ళా
అది నీ తీట, నువ్వు చెప్పు.
ఈమె చెప్పమంది చూచి తూచిది.
నేను చెప్పినా గాయస్, నేనైతే ఏం చెప్పాలి, తూచిలే బీచ్లే వస్తుంది. నా పిల్లని చూడు ఉరుక్కుంటూ వస్తుంది.
ఆమె వచ్చింది.
Don't have right to sleep here, okay?
ఇప్పుడు తాళేసుకుని వస్తా, తాళే తీసేస్తా.
See, me and Bhavi relationships like fish and water, not like fish and fisherman.
A కోప ఇక్కడ ఇక్కడ అని అడుగుతుంది పాపం.
ఇది వాసన చూస్తుంది నాది ఊకే.
అది కుక్క, మేము కుక్కలు కొనిచ్చినా అది కుక్కలా తయారైంది.
మంచిగా పట్టుకొచ్చి కానీ పిల్లలు పోయి పోయి నేను ఎందుకు కర్రపుకొని?
అరే అది వచ్చి తిడుతుందిరా కొంచెం. మీరిద్దరు దగ్గర దగ్గర ఉంటే ఆ పిల్ల ఫీల్ అవుతారా మళ్ళీ ఇదో రచ్చ.
పోనీ నేను పోతాను, మీరు ఉండండి, మీరు ఉండండి, నేను
నాకన్నా మంచి మంచి అంతగాలు ఉన్నారు కానీ
అవ నువ్వు రా వచ్చా, ఇప్పుడు నువ్వు వస్తారా కనుక్కుందాం అనుకున్నా, వచ్చినప్పుడు మరి చూడాలి కదా ఆ ప్రేమ జెండని.
పోతాను.
ఇట్లుంటారు మా గర్ల్ ఫ్రెండ్స్.
ఇవి తమాషాలు, ఇవి తమాషాలు మూసుకొని ఉండలేదనుకో కుత్త ర్యాంప్ చేస్తా పండు. నీకు ఏం చేస్తుంది? మీకు సిగ్గుశరాలు లేవా?
నా గర్ల్ ఫ్రెండ్
నీ అక్కలను దెంగ పట్టుకొచ్చి కుత్త చింపేస్తా వాడికి మెసేజ్ చేసిరనుకో. వీడు నావాడు,
అరే ఏం సంబంధం లేదు, అన్నీ హ్యాపీ.
వీడు నావాడు మాత్రమే.
అయ్యో మరి ఇప్పుడు మనం మాట్లాడేసా వేరే వేరే చూసావా,
కూర్చో
ఇవన్నీ వేరే వేరే మాట్లాడేసా.
కూర పూక
ఏ మీరు టెన్షన్ పడదు చూడు, it's all పండు.
కుత్త చింపి ర్యాంపు.
భవి కూడా ఏమన్నా మీరు మెసేజ్ చేయండి అమ్మాయిలు.
భవికి చెప్తాను.
We can plan some dating, you know, movie dates or coffee date like that. I'm very wild, you know.
ఇంటికి
Yeah సిగ్గులేని ముండలు చేస్తారులే.
వచ్చింది వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది, అదే బాగా వచ్చింది.
ఎక్కడ పిచ్చా? ఎంత భయం మీద వచ్చినా తెలుసా నేను?
నా మీదే నీకు ప్రేమని నాకు తెలుసే తెలుసే నాకు.
మజాక్ అంటే నాకు వేరే టాపిక్ దొరకలేదేంటి?
ఒక లిప్లోకి
భయంలో వచ్చిన ఉరుక్కొని.
ఉరుక్కుని వచ్చావా? నేనేమనుకున్నా తెలుసా, పైన దూకుతావు అనుకున్నా కోసం.
పాపం వచ్చింది, టెన్షన్ పడ్డారా,
అయిపోయింది ఇక నాకు పండు
నిజంగా ఎంత టెన్షన్ పడ్డాను తెలుసా?
వస్తున్నా నీకు.
దమ్ము వస్తుంది ఆ పిల్లకి. తిరుగుతా భవి పాపం, భవి అంత సీరియస్. రావే
మా రొమాన్స్ చూడు,
ఎవరైనా ఇలా మజాక్ చేస్తారా? పో.
ఆ గుండె ఎంత కొట్టుకుంటుంది చూద్దాం. బా గుండె నాకు అజ్జు అజ్జు అని కొట్టుకుంటుంది అండి.
పాపం రసీదు
ఈ టైంలో జోక్స్ చేస్తావేంటి? నాకు నిజంగా కోపం వస్తుంది.
తాళి తీసేసినావు కదా, తాళి
అట్లా అట్లా ఆయాస పడకు నువ్వు, నాకేమేమో గుర్తొస్తాయి, నేను అసలుగా మంచోని కాదు.
తాళి తీసేసినావా నువ్వు?
నువ్వు మనుషుడు కాదు. భయకే అనుకున్నా, అయ్యో తాళి తీసిన దానికోసం ఏమైనా అయిందని ఉరుక్కొని వచ్చిన తాళి
నా ప్రాణం నీవే కదనే చిలక చిలక.
ఇక్కడ
ఏ
ఏ సారీ అక్క అనుకున్నా, అమ్మ అక్క అనుకునే, sorry. This is what love, this is what real love, this is what fucking real love, you know that. తెలుసుకో ప్రేమ అంటే ఏందో. ఇది ఉరుక్కుంటూ వస్తుంది.
ఎందుకు ఇలా చెప్తున్నారు మజాక్? నిజంగా అలా మజాక్ చేయొద్దు అక్క.
నీలా అనుకున్నావు టైం పాస్కి ఊకే మాటలు చెప్పనికే.
నేను టైం పాస్ నేను టైం పాస్.
అది ఊ పోయి తీసుకెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపోరు గమ్మున. ఎన్ని రోజులు
నన్ను తీసుకపో, నన్ను తీసుకపో.
ఏయ్
ఏ ఇది చూడడానికి మళ్ళీ పిలిచావా ఏంటి?
అయ్యో
రోడ్ మీద ఉన్నాం.
అరే నాకు పెళ్ళా ముందే.
నేను వదిలిపెట్టా, ఫిక్స్ అయిపోయినా.
అయ్యా
అరే రోడ్
ఏ ఇది
రోడ్, ఇది రోడ్ మీద ఏం తమాషా చేస్తావు?
నా పక్కనే పాపలే. అవునిగా అవుని
ఇదే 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 వద్దు అన్నా నేను.
ఒరే ఏంటి ఎప్పుడు చూడు నన్ను ఏడిపిస్తూనే
పో, వెళ్ళిపో, తీసుకెళ్ళిపో.
నా బేబీ, నా బేబీ,
ఉంటారు మీరు.
అలా
ఈ మజాకానే కానీ బేబీ నువ్వు అంటే నాకు ఎంత ఇష్టం నాకు తెలుసు బేబీ. మనం వెళ్ళిపోదాం, మేము వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఫ్లాట్ వెళ్ళిపోదాం, మన ఫ్లాట్ అయితేనే ఉంటుంది దెబ్బలన్నా తింటూనే ఉంటావు.
వాళ్ళు కారు తీసుకుని ఇట్రా, లేకపోతే కార్లో పడి ఎలా తెంగేస్తావు.
ఇట్రా ఇట్రా, నువ్వు అట్లా మాట్లాడగలవా?
అమ్మ నన్ను ఎందుకు ఏడిపిస్తావు ఇలా?
ఏడు
ఎందుకే నాన్న?
ఏడు
నేను పట్టుకొని ఏడుస్తా చెయ్యి.
చూడు, I have wife Jude, she's my wife, look at her.
but ఎందుకు పిలిచావు ఇది?
తన మూతి ఆమెను చూడు.
ఆడు ఏమన్నాడు తెలుసా, ఒకవేళ నువ్వు రాకపోతే లైఫ్ టైం ఇక పండు మాత్రం ఉంటుంది, అయితే భవి ఉండదు, ఇక భవితో మొత్తం అయిపోయింది అన్నాడు.
అయితే లైఫ్ టైం వదిలేద్దామని ఫిక్స్ అయినావా ఏంటి?
అనే నాకు తెలుసా నువ్వు వస్తావని.
నవ్వకు నవ్వకు, నిజంగా కొడతా.
సరే నాకు
సీరియస్ అడుగుతున్నావు
నీ రొమాన్స్ చూడండి పిలిచావు, నీ రొమాన్స్ చూడండి పిలిచినావు నువ్వు.
తెలుసా నువ్వు వస్తావని. నువ్వు నాకు
పో నీ కొంప పో.
అది ఇప్పుడు దాన్ని తీసుకొని తెంగేస్తుంది.
ఏంటి వెళ్తావా? ఒరే తప్పురా.
ఏం
అరే
సారీ.
చేస్తున్నా రోడ్ మీద?
ఒరే నేను నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ నా ముందు ఇవన్నీ చెయ్యకురా, నేను తీసుకో.
ఎక్కువ కాదు దిగినా కదా ఇంట్లో సిగ్గులేదా?
పురుగులు పురుగులు పట్టిపోతావురా.
ఏ పురుగు చెప్పు, మంచి పురుగు పేరు చెప్పు, కట్టు పురుగు పేరు కాకుండా పురుగు అనేది దాన్ని.
కాక్రోచు. అరే నేను పోతానే, ఇష్టం వచ్చింది.
కాక్రోచ్ పురుగు అన్నారు, అది వెళ్ళిపోతుంది వాడతా.
ఏ కానీ నువ్వు తప్పు తప్పు మాట్లాడదు, వాడితే వెళ్ళిపోతుంది కదా,
అరే నువ్వు ఎట్లా పోతావు? నువ్వు నడు పైకి.
నేను పైననే ఉన్నా, పిలిచింది ఎవరు అసలు?
ముగ్గురితో ఇంటికి వెళ్తుంది.
సరే పో,
ఇది
ఇప్పుడు వెళ్తావా నువ్వు సిగ్గు లేకుండా?
వెళ్ళిపో.
నీ పౌరుషం ఏమైంది?
నా మీదే ఆశగా
అవన్నీ ఉండవు పో, అది కోపం అంత సీరియస్ వెళ్తున్నప్పుడు
అరే భవి ఇప్పుడిప్పుడే మన ఇద్దరు ర్యాప మంచిగా అయింది.
ఎలాగైనా మొగుడేగా, ఎలాగైనా మొగుడేగా.
నువ్వు అగర్చి ఇప్పుడు వెళ్ళావు అనుకో.
పో వెళ్ళిపో.
నా పెళ్ళం దగ్గరకు వస్తే ముందు నేనే ఎదురు నించుంటా.
అవును, ఆమె వచ్చినప్పుడు కూడా నన్ను కొట్టినావు ఆమె కోసం.
అది అమ్మ దెంగుతా మళ్ళా కొడతా.
యా ఏంటి ఏంటి
నేను ఆమె కోసం కొట్టే ఊకే ఆడవాళ్ళ టాపిక్ ఎందుకని కొట్టినా. Learn some basic knowledge, okay?
ఓ బట్టలు లేవు ఏం లేవు, ఆ 2 రోజుల నుంచి అదే డ్రెస్ వేసుకొని సాగు దెంగుతున్నావు, కంపు వాసన.
C తారం నేను చెప్పేసి ఈరోజు మంచిగా రుద్ది రుద్ది.
వద్దు, నేను చేసుకుంటా. ఏమో
ఇదే రచ్చ రచ్చ వేసింది కార్లో పాపం. ఆ వీడియో చూస్తే నీకు ఎక్కడ పడినా అక్కడ మనసు ముద్దు పెడుతుంది, అది చేస్తుంది.
ఏమని
సరే
అంత సీన్ లేదు, కొట్టి చంపేస్తే వాడిని.
పెట్టింది, అది పెట్టింది,
ఓయ్ ఆమె పెడితే నేనేం చేస్తేనే, నేను తోసినా.
ఏం ముద్దు పెట్టింది వీడు, పెట్టిందా ఆమె పెట్టిందా?
ఇది పెట్టింది, వాడు దోషేసిండు.
నేను ఏమన్నా తెలుసా భవి, నువ్వు పెడితే చాలా ఫీల్ అవుతుంది, కానీ వేరే అమ్మాయి పెడితే ఫీల్ కాదని చెప్పిన. కరెక్టేగా?
అయితే వేరే అమ్మాయితో పెట్టించుకున్నావు ఆల్రెడీ?
అట్లా పెట్టించుకుంటానా? అట్లా పెట్టించుకుంటానా చెప్పు నేను?
అరే ఫోన్ రా, అరే దెంగే పోతాను.
ఏమో పెట్టించుకుంటావు నువ్వు, నాకు తెలుసు నీ గురించి.
దీనికి ఆగని మనసు, దీనికి ఆగ.
సరే బాయ్ అక్క, బాయ్ పోతున్నా
నానా వద్దే.
అక్క.
నేను మాట్లాడితే మొత్తం సెన్సార్లే, ముందే చెప్తున్నా.
నీ మీదే ఆశగా అవునా?
అది వచ్చింది, ఆడు దేకాడు, వాడి ఇంటికి తీసుకెళ్ళి ఇప్పుడు వీడియో కొట్టుకుంటాడు. వాడి ఛానల్లో వీడియో లేదు. అది అది
ఈరోజు మేము ఒక రీల్ చేస్తాం.
ఏ వీడియో కోసం వచ్చినాడా ఏంటి వీడు కొంప తీసి?
సరే, నువ్వు నిజంగా వైఫ్ అయితే వాడి డ్రాయర్ కలర్ చెప్పు.
Magenta blue or green.
నేను బ్లూ, నేను రోజు చెప్పేది అదిగో, నేను చెప్పే బ్లూ రోజు.
అది
రైట్ బ్రో.
ఆపురా ఆపు. ఏంది
అరే నా రైట్
ఇది డ్రాయర్ పంచాయతీ రోడ్ మీద,
రైట్ కరెక్ట్ బేబ్.
రోడ్ మీద ఏంటి డ్రాయర్ పంచాయతీ?
అంటే ఎవడు వేసుకోడా? అబ్బా నీ అమ్మ బీచ్లో ఇంత బికినీలు వేసుకున్నప్పుడు ఇట్లా ఊగుతారా? మేము డ్రైవర్ రూపీతో వచ్చింది ఇక.
ఒరే అంత గాంధీ లెక్కలు దెంగ దెంగ ఫస్ట్ పోతే పో. ఏంది దాంతో పంచాయతీ? ఆ డ్రైవర్ అంటే వచ్చింది కదా, ఇద్దరు తీసుకొని పోయి మీ ఇంట్లో పెట్టుకో అయిపోతుంది. ఒకళ్ళు వంట చేస్తారు, ఒకళ్ళు.
సరే ఆమె తీసుకెళ్తావా?
ఏ ఛీ, నా మనసంతా నీదే,
తీసుకోపో.
నా జిందగీ
నాకు తెలుసు నీకు లోపల
నా
నాశనం చేసిండు
ఉంది,
మనసంతా నీదే.
అజయ్,
నీకు లోపల ఉంది.
ఏముంది? అవును ఉంది, చూలే.
నా జిందగీ నాశనం చేసావు అజయ్.
ఏంది?
నీ వల్ల నేను ఎప్పుడు ఎన్ని మాటలు పడుతున్నాను.
ఆమె జీవితం నాశనం చేసావంట. మీద మీద పో, ఇక్కడ నించొని మాట్లాడొచ్చు, ఇక్కడే పోయి మాట్లాడాలి ఏం లేదు.
సారీ. ఏ నువ్వు జీవితం గీతం అంటే గౌడ వాళ్ళ ఇంకా అర్థమైంది. ఆయన సైకిల్ అనుకున్నా, మంచిగా అనుకున్నా. గాయ్స్ ఇంకా భూమి చక్కలగా. కమాన్ బేబీ, ఎక్కువ కార్ ఎక్కువ.
నేనైతే వెళ్ళిపోతున్నా.